Congress అభ్యర్థిగా Velichala Rajender Rao పోటీలో ఉన్నారు. కాంగ్రెస్ ఈసారి కరీంనగర్ పార్లమెంట్లో ఎటువంటి పరిస్థితి ఎదుర్కోబోతుంది, ఏ రకంగా ముందుకెళ్ళబోతున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇద్దరు అభ్యర్థుల వర్షన్ విన్నాం, ఒకసారి Velichala Rajender Rao వర్షన్ కూడా వినే ప్రయత్నం చేద్దాం. కొంచెం టికెట్ ఆలస్యమైంది కదా సార్, సమయం సరిపోతుందా? ప్రజల్లోకి ఎటువంటి అంశాలను తీసుకెళ్తున్నారు?
టికెట్ ఆలస్యమైన మాట వాస్తవమే, బట్ మేము T20 match expert ప్లేయర్స్ము. విరాట్ కోహ్లీ మా టీంలోనే ఉన్నాడు, రోహిత్ శర్మ మా టీంలోనే ఉన్నాడు, బుమ్రా మా టీంలోనే ఉన్నాడు. మేము ఖచ్చితంగా ఈ సమయంలోనే 2 లక్షల మెజారిటీతో గెలవబోతున్నాం. ప్రజలు బ్రహ్మరథం ఎక్కడికి పోతే అక్కడ బ్రహ్మరథం పడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ గ్యారంటీలు ప్రతి మహిళకు చేరడంతో మహిళలు అత్యంత ఆనందంగా కాంగ్రెస్ పార్టీకి తప్ప ఇంకొక పార్టీకి ఓటేయమని నిర్ణయించుకున్నారు.
అంటే కాంగ్రెస్ పార్టీ ఒక మేనిఫెస్టో రూపొందించింది, మీరు కూడా కరీంనగర్ పార్లమెంటు పరిధికి ఏమైనా మేనిఫెస్టో రూపొందించారా? రూపొందించినా కూడా వైరల్ అవుతుంది.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారంటీలు, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చేసిన పనులు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టోనే నా ప్రధాన ఎజెండా. కానీ దేవుడు నాకు కొన్ని శక్తి సామర్థ్యాలు ఇచ్చినాడు కాబట్టి, దేవుడు నాకు కొంచెం స్తోమత ఇచ్చినాడు కాబట్టి, దేవుడు నాకు మంచితనం ఇచ్చినాడు కాబట్టి నా తరఫున ఉడత సాయంగా ప్రజలకి ఏదో ఒకటి నా సంపాదనను వాళ్లకు పంచిపెట్టి ప్రతి సంవత్సరము 15 కోట్ల రూపాయల మటుకు కొన్ని పనులు చేయదలుచుకున్నాను. దాంట్లో నేను కొంత మేనిఫెస్టో ఒకటి, నా పర్సనల్ మేనిఫెస్టో కూడా తయారు చేసుకున్నాను. ఆ పర్సనల్ మేనిఫెస్టోలో కొన్ని ఓల్డేజ్ హోమ్స్, ప్రతి నియోజకవర్గానికి ఒక బ్యూటిఫుల్ ఓల్డేజ్ హోము, అక్కడ వృద్ధులకు ఏదైతుందో అన్ని రకాల ఫెసిలిటీస్ ఉండి, మంచి ఫుడ్ ఉండి, మంచి మెడిసిన్స్ ఉండి, మంచి ఎంటర్టైన్మెంట్ ఉండేలాగా ఒక ఇంటర్నేషనల్ స్థాయి క్రికెట్ స్టేడియం కరీంనగర్లో కట్టి, ప్రతి మండలానికి ఒక ఐపీఎల్ లాంటి టీము, ఎట్లనైతే చొప్పదండి చీతాస్, కత్లాపూర్ కాంగరూస్, ఇట్లా ఏదైతుందో తంగళ్లపల్లి టైగర్స్ అని పేర్లు పెట్టి ఈ 40 మండలాలకు ఇంటర్ మండల్ టోర్నమెంట్ పెట్టి ఒక 25 లక్షల పారితోషికం నా తరఫున ఇచ్చి ప్రతి సంవత్సరం కండక్ట్ చేయడం, మళ్ళీ ఇంటర్ డిస్ట్రిక్ట్ టోర్నమెంట్ కూడా కండక్ట్ చేసి ఒక్క క్రికెటర్నన్నా ఐపీఎల్లో కానీ భారతదేశానికి టీంకి కానీ ఆడియాలని నా కోరిక. ఇంకా కరీంనగర్కు కరీంనగర్ సహాయక్ యాప్ అని నేను సేవకునిగా సహాయకునిగా కరీంనగర్కు ఆ యాప్ ద్వారా కరీంనగర్ ప్రజలు ఏదైతే ఉందో వాళ్ళకున్న సమస్యలు మా దృష్టికి తీసుకొస్తే ఒక కాల్ సెంటర్ ద్వారా ఆ సమస్యలను త్వరితగతిన ASAP 24 గంటలలో కానీ 48 గంటలలో కానీ సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తాము. కే హబ్ అని చెప్పి ఒక ఇన్నోవేషన్ ఫండ్ క్రియేట్ చేసి దానికి 5 కోట్ల రూపాయల ఫండ్తో స్టార్టప్లు కరీంనగర్లో ఉన్న యంగ్స్టర్స్ వాళ్ళు డిగ్రీ పాస్ అయిన తర్వాత మంచి ఐడియాస్ ఉన్నవాళ్ళు, స్టార్టప్ ఐడియాస్ ఉన్నవాళ్ళు అక్కడికి వచ్చి వాళ్ళ స్టార్టప్స్కు ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయడము, యంత్ర చేయూత అని చెప్పేసి ప్రతి నియోజకవర్గానికి కొన్ని యంత్రాలు నా సొంత ఖర్చుతో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. జేసీబీ కానీ, ట్రాక్టర్ ట్రైలర్ కానీ, డోజర్ కానీ, బోర్వెల్ రిగ్ కానీ, హార్వెస్టర్ కానీ, డ్రోన్స్ కానీ, రోడ్ రోలర్ కానీ, ఇవి ఎందుకు అని అంటే
అంటే ఇవన్నీ కూడా మీరు సొంతంగా ఇవ్వదలుచుకున్నారు?
సొంతంగా ఇవ్వదలుచుకున్న ఒక్కొక్క నియోజకవర్గంలో అవి ఉంచబడతాయి. ఆ ఒక్కొక్క నియోజకవర్గానికి దరిదాపులా 1.5 to 2 crores అవుతాయి. 7 నియోజకవర్గాలకు 14 కోట్ల రూపాయలు అవుతాయి. అవి ఎమ్మెల్యేల ఆధీనంలో కానీ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీల ఆధీనంలో కానీ ఉంటాయి. వాటి ద్వారా ఒక సపోజ్ బై ఛాన్స్ పెద్ద కుర్మపల్లి అనే గ్రామంలో కట్ట తెగిపోయింది. గవర్నమెంట్ దిశగా చూస్తే గవర్నమెంట్ వాళ్ళు ఫండ్ లేదు, వారం పట్టొచ్చు, అంత లోపల ఏదైతుందో ఒక 50 ఎకరము 30 ఎకరము మునగొచ్చు. సో ఆ కట్ట ఇమీడియట్గా రెక్టిఫై చేయాలని అంటే ఆ యాప్ ద్వారా కరీంనగర్ సహాయక యాప్ ద్వారా వాళ్ళు ఆ సమస్యను ఇమీడియట్గా మాకు ఫోన్ ద్వారా తెలియజేస్తే, ఆ రెస్పెక్టివ్ ఎమ్మెల్యేకు మేము తెలియజేస్తే ఇమీడియట్గా ఆ జేసీబీ ఆ యంత్రాలు అక్కడికి పోయి ఆ కట్ట పోయడము, ఆ పిల్ల కాలువ రిపేర్ చేయడము, ఆ రోడ్ వేయడము జరుగుతుంది. ఇటువంటి ఇంకా చాలా ఉన్నాయి. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, ఇంటర్నేషనల్ స్థాయి skill and training development centre ఒకటి పెట్టదలుచుకున్నాము. బాష్, టాటా అటువంటి సంస్థలతోని అనుసంధానం చేసి భారతదేశంలోనే నంబర్ 1 స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఒకటి పెట్టదలుచుకున్నాము. ఇంకా ఈ పిల్లలు ఏదైతే ఉందో 10th class merit స్టూడెంట్స్కు, ఇంటర్ మెరిట్ స్టూడెంట్స్కు పారితోషికంగా ల్యాప్టాప్స్ ఇవ్వడము, 1,00,000 రూపాయలు ఇవ్వడము. కొంతమంది సివిల్ సర్వీసెస్ రాసే వాళ్ళకి ఏదైతే ఉందో వజ్జీరామ్లో, రావుస్లో వాళ్ళకి ఢిల్లీలో వాళ్ళ ఫీజు మొత్తం కట్టడము, ఇలాంటి చాలా విషయాలు ఆధ్యాత్మిక విషయాలలో కూడా గరికపాటి గారంటే ఇటువంటి వాళ్ళని ఏదైతే ఉందో తీసుకొచ్చి ఆధ్యాత్మిక శ్రోతలకు వినిపించే భాగ్యం కలిగించడము. తర్వాత ప్రతి సంవత్సరము 50 నుంచి 100 మందిని తిరుపతికి ఫ్రీ ఆఫ్ కాస్ట్ నేనే తీసుకుపోవడము, ఓ 50 నుంచి 100 మందిని లక్ష్మీనరసింహస్వామి యాదగిరిగుట్ట తీసుకుపోవడము, కొన్ని టెంపుల్స్ కొత్తకొండ వీరభద్ర స్వామి కానీ, మత్స్యగిరీంద్ర స్వామి కానీ, కొండగట్టు అంజన్న స్వామి కానీ, వేములవాడ రాజన్న స్వామి కానీ, కోదండరామ ఆలయము తీగలగుట్టపల్లి కానీ, తర్వాత ఇల్లంతకుంట సీతారామాంజనేయ స్వామి ఆలయం కానీ వాటికి నా సొంతగా సాయం చేయడం, నా సొంతగా సాయం కాకుండా కూడా
అంటే సార్ మీరు ఇవన్నీ కూడా చెప్తున్నారు, 6 గ్యారంటీలు కాంగ్రెస్ అమలు చేయలేకపోతుందని చెప్పి ఇటు బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్, బీజేపీ కావచ్చు ప్రచారం చేస్తున్నారు. దీంతో పాటు మీరు నాన్ లోకల్ క్యాండిడేట్గా బీజేపీ ప్రచారం చేస్తుంది.
6 గ్యారెంటీలు అమలు చేసింది కాబట్టి మహిళలు అత్యంత సంతోషంగా నీరాజనాలు పడుతున్నారు. మాకు 6 గ్యారెంటీలు మేము గిట్ట అమలు చేయకపోతే ఈరోజు మేము పబ్లిక్ లేకపోతే మహిళలు తండోపతండాలుగా రారు, మమ్మల్ని సంతోషంగా రిసీవ్ చేసుకోరు, మాకు షేక్ హ్యాండ్లు ఇయ్యరు. 6 గ్యారెంటీలు అమలు చేసినాము. నా నాన్ లోకల్ విషయానికి వస్తే నేను చెప్పదలుచుకున్నాను, నేను పుట్టింది మిషన్ హాస్పిటల్లో, నేను చదివింది సెయింట్ జాన్ స్కూల్లో, నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసింది శాతవాహన పీజీ సెంటర్లో. నేను ఇదే మనం నిల్చున్న చోట పోల్ట్రీ ఫామ్ ఉండింది నాకు, మనం నిల్చున్న చోట పైప్ ఫ్యాక్టరీ ఉండింది, నేనే నడిపినాను. నేను 40 ఏళ్ళు ఏదైతుందో ఇక్కడే వ్యాపారం చేసిన, ఇక్కడే నివసించిన, ఇక్కడ మనుషులతోనే కలిసిమెలిసి పెరిగిన, ఒక 20,000 మందిని పేర్లతోని పిలుస్తా. సో నేను 2004లో అసెంబ్లీకి కొట్లాడడం జరిగింది. 30,000 ఓట్లు వేసి చొప్పదండి నియోజకవర్గం ప్రజలు నన్ను ఆదరించినారు. 2009లో నేను పార్లమెంట్ కొట్లాడడం జరిగింది, 1,76,000 ఓట్లు వేసి ఆదరించినారు. దాని తర్వాత కొంచెం బిజినెస్ ఎఫెక్ట్ కావడంతో, కొంత ఫ్యామిలీకి దూరంగా ఉండడంతో నా ఇద్దరు బిడ్డల పెళ్ళిళ్ళు కూడా చేయాల్సిన బాధ్యత నాదే కాబట్టి కొంత ఆ ఇద్దరు బిడ్డల పెళ్ళిళ్ళ కోసం కొంతమేరకు హైదరాబాద్లో ఉంటూ కూడా ప్రతి ఫంక్షన్కి ఇక్కడికి వచ్చేవాడిని, ప్రతి మనిషికి సాయం చేసేవాడిని. కరీంనగర్ ప్రజలు హైదరాబాద్ వస్తే కూడా వాళ్ళకి ఏ అవసరం ఉన్నా తీర్చేవాడిని. ఇది కాకుండా కూడా మా తండ్రి గారు ఆయన చివరి శ్వాస విడిసే వరకు వెలిచాల జగపతిరావు గారు ఇక్కడే మనం నిల్చున్న చోటే ఉండేవారు. ఇదే అపోలో హాస్పిటల్లో ఆయన చివరి శ్వాస విడిచినారు.
అంటే మీతో పాటు చాలామంది కూడా కాంగ్రెస్ పార్టీలో టికెట్ ఆశించడం జరిగింది. వారితో రాజీ కుదరడం జరిగిందా? వారంతా కూడా మీ ప్రచారానికి వస్తున్నారా?
అందరు మొత్తం మంది నా ప్రచారానికి వస్తున్నారు. నాతో నేను ఎవరితో పోటీ పడలేదు. కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో వాళ్ళ అందరినీ సమన్వయపరిచి అందరి ఏకీభావంతోనే నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. అందరు కూడా నాకు పనిచేస్తుండ్రు. అందరూ సుహృద్భావ వాతావరణంలో మేము ముందుకు పోతున్నాం.
అంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మీకు సంబంధం ఉందని చెప్పి, నిందితులకు సంబంధం అని చెప్పి బీజేపీ ప్రచారం చేస్తుంది. ఆ ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన డబ్బులనే ఈరోజు ఎన్నికల్లో పంచిపెడుతున్నారని చెప్పి మీ ప్రత్యర్థిగా ఉన్నటువంటి బండి సంజయ్ ప్రచారం చేస్తున్నారు.
బండి సంజయ్కి చిన్న మెదడు చితికిపోయింది.
పాపము ఎలక్షన్స్లో ఓటమి అంచునున్నాడు, చిన్న మెదడు చితికిపోయి ఫోన్ ట్యాపింగ్ కేసులో నాకు సంబంధం ఉంది, ప్రభాకర్ రావు అనే వ్యక్తి దగ్గర నుంచి ఏదో రూట్లో నాకు డబ్బు వచ్చింది. ప్రభాకర్ రావు అనే వ్యక్తి నా జీవితంలో నేను కలవలేదు, ప్రభాకర్ రావు అనే వ్యక్తి నాకు తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం బయటికి తీసుకొచ్చింది మా కాంగ్రెస్ ప్రభుత్వం. పారదర్శకతతోని ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని విచారిస్తుంటే గజగజ వణికిపోతున్నారు బీఆర్ఎస్ వాళ్ళు. బీఆర్ఎస్ మిత్రుడు బండి సంజయ్, బండి సంజయ్ బీఆర్ఎస్కి ఏదైతుందో అత్యంత క్లోజ్ మిత్రుడు. గ్రానైట్ వ్యాపారంలో మ్యాచ్ ఫిక్సింగ్, స్మార్ట్ సిటీలు దండుకునే దాంట్లో match fixing. So BRS BJP వేరు కాదు. ఫర్ ఎగ్జాంపుల్ మొన్ననే ఏదైతుందో కేసీఆర్ గారు బీజేపీ ఎంత శక్తివంతమైన పార్టీ అంటే భారతదేశంలో ఉన్న 18 రాష్ట్రాలలో ఎమ్మెల్యేలను కొన్నది, ఒక 25 మంది ఎమ్మెల్యేలను ఇట్లా కొంటుంది. నా దగ్గర 36 మంది ఉన్నారు. ఆ 36 25 కలిపి 61 అవుతుంది. మళ్ళీ ఏదైతుందో 15 ఆగస్టు జెండా ఎగరేస్తా అని మాట్లాడిండు. అంటే బండి సంజయ్ ఉన్ను వాళ్ళు ఒకటే మంచం మీద కాళ్ళు మొత్తం అలుముకొని పండుకొని ఉన్నారు. సో ఫోన్ ట్యాపింగ్ మేము చేస్తూ ఉంటే వణికిపోతుండు బండి సంజయ్. ఈ ఫోన్ ట్యాపింగ్ ఎడిదిరిగి నా దగ్గరకు వస్తుందా ఆ విషయం.
అంటే ఆ డబ్బులనే పంచుతున్నారని చెప్పి కూడా
ఆ డబ్బులు కూడా బండి సంజయ్ దగ్గరికి చేరినాయనే వణికిపోతుండు. ఫోన్ ట్యాపింగ్ విషయంలో డబ్బులు ఎవరైతే తీసుకున్నారో బ్లాక్మెయిలింగ్ చేసి దాంట్లో కూడా ఈయనకు పంపకం ఉంది. ఎట్లా స్మార్ట్ సిటీలో 30% తీసుకొని పందికొక్కులు అన్నీ పంచుకున్నట్టు పంచుకున్నారో ఈ దీంట్లో కూడా ఏదైతుందో వచ్చింది. ఫోన్ ట్యాపింగ్ విషయంలో కూడా ఏదైతుందో బండి సంజయ్ నా షేర్ ఏంది, మరి నాదెంత నాదెంత అని అడిగిండు వాళ్ళను, అడుగుతూనే ఉన్నాడు ఇంకా. అందుకే ఏదైతుందో ఈ చందమామ కథ అల్లి రాత్రి పీడకల పడి ఓడిపోతున్నా అని చెప్పేసి రాజేందర్ రావుకు ప్రభాకర్ రావుకు లింకు, ప్రభాకర్ రావు రాజేందర్ రావుకు పంపిండు, ఆ పైసలు ఢిల్లీకి చేరినాయి ఇచ్చిండ్రు అని అట్లా పిచ్చి పిచ్చి ప్రేలాపనలు చేస్తుండు.
అంటే సార్, కరీంనగర్లో కాంగ్రెస్కు కలిసి వచ్చే అంశం ఏంటి? మీకు ఎవరు బలమైన ప్రత్యర్థి అనుకుంటున్నారు?
కరీంనగర్లో కాంగ్రెస్కు కలిసి వచ్చే అంశం రేవంత్ రెడ్డి గారు, మా బలం రేవంత్ రెడ్డి గారు, మా బలం రాహుల్ గాంధీ గారు, మా బలం పొన్నం ప్రభాకర్ గారు, మా బలం కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు మొత్తం మంది, కాంగ్రెస్ పార్టీలో ఉన్న వర్కర్స్ మొత్తం మంది మా బలము. మాకు కలిసి వచ్చే అంశం కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారంటీలు, కాంగ్రెస్ పార్టీ ఈరోజు 5 న్యాయాలు అనౌన్స్ చేసింది అవి. నా అభ్యర్థిత్వం మచ్చ మరక లేని నీతి నిజాయితీతో బతికిన మేము. సో నా అభ్యర్థిత్వం మీద కూడా ఏదైతుందో కరీంనగర్ ప్రజలు అరే ఆఖరికి మనకు ఒక ఆయన మంచి వ్యక్తి దొరికినాడు, బండి సంజయ్ భార్య మంగళసూత్రాలు అమ్ముకొని 2014లో ఇవాళ వేల కోట్లకు అధిపతి అయినాడు. ఇటువంటి అవినీతి పరుడు కాకుండా, గంగుల కమలాకర్ లాంటి అవినీతి పరుడు, భూ కబ్జాలు చేసేటాయన కాకుండా ఒక మంచి నాయకుడు, అవినీతి మచ్చ మరక లేని నాయకుడు దొరికిండు అని సంతోషపడుతున్నారు. అది నాకు కలిసి వచ్చే అంశం.
ఎవరితో పోటీ ఉంటా అంటున్నారు?
పోటీ ఇద్దరితో లేదు, కానీ 2 లక్షల మాకన్నా 2 లక్షల వెనుక బీజేపీ ఉంటుంది అనుకుంటున్నాం.
ఇది మొత్తానికైతే కరీంనగర్ పార్లమెంటులో పోటీ చేసేటువంటి మూడు పార్టీల మధ్య త్రిముఖ పోటీ నెలకొంది. ఎవరికి వారే గెలుపు ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. కరీంనగర్లో ఈసారి ఏ పార్టీ విజయం సాధిస్తున్నది మాత్రం ఆసక్తి రేపుతున్నటువంటి పరిణామంగా చెప్పుకోవచ్చు. ఇటు కాంగ్రెసు, బీఆర్ఎస్, బీజేపీ అభ్యర్థులు హోరాహోరీ ప్రచారాన్ని సాగిస్తున్నారు. కరీంనగర్ రాజకీయాలను వేడెక్కిస్తున్నారు. నీకు నాకు సై అంటూ నేతలంతా కూడా ప్రచారాన్ని కొనసాగిస్తున్న పరిస్థితి కరీంనగర్ పార్లమెంటు పరిధిలో నెలకొంది.
I'm involved in
కెమెరా పర్సన్ సుధీర్తో సతీష్, 10TV, Karimnagar.
fed to Congress leaders and got the ticket.